హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ video lo నేను ఉసిరికాయ పులిహోర చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: ఉసిరికాయలు తీసుకున్నాను నేను, ఒక 4 ఉసిరికాయలు, ఒక 5 పచ్చిమిర్చి, అలాగే అన్నము, ఉడకపెట్టిన అన్నం తీసుకున్నాను. ఈ ఉసిరికాయలలో సి విటమిన్ ఉంటుంది. పిల్లలకు మనము ఉసిరికాయలు తినమని ఇస్తే తినరు. సో ఈ విధంగా చేసి పెడితే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ఉసిరికాయలను చిన్న చిన్న ముక్కలుగా అందులో గింజలు తీసేసి కట్ చేశాను. పచ్చిమిర్చిని పొడవుగా చీల్చుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రాళ్ళ ఉప్పు, అలాగే కట్ చేసిన ఉసిరికాయలను తీసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేశాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టి అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేశాను. ఉసిరికాయను ఈ విధంగా మిక్సీ పట్టాను. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసి ఒక 5 మినిట్స్ ఫ్రై చేయాలి. తర్వాత పసుపు వేశాను. మనం చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర, మామిడికాయ పులిహోర అలా చేస్తూనే ఉంటాం కదండి. ఏ సీజన్లో వచ్చిందో ఆ సీజన్లో చేసుకుంటే బాగుంటుంది. అలాగే నేను ఒక 2 గుప్పెళ్ళ వేరుశనగ గుళ్ళు కూడా వేశాను. వేసి ఒక 5 మినిట్స్ సన్నని మంట మీద పెట్టి ఫ్రై చేయాలి. ఈ ఉసిరికాయ పులిహోర పిల్లలకు మనము వారంలో ఒక 2-3 సార్లు తినబెట్టడం వల్ల సి విటమిన్ అనేది వాళ్ళకు పుష్కలంగా ఉంటుంది. తర్వాత ఎండుమిర్చి వేశాను, కరివేపాకు ఎండుమిర్చి వేశాను. వాటిని కూడా ఫ్రై చేస్తున్నాను. వగరుగా తీయ తీయగా చాలా బాగుంటుందండి. కొంచెం ఇంగువ కూడా వేశాను. తర్వాత మిక్సీ పట్టుకున్న ఉసిరికాయ పేస్ట్ని కూడా వేశాను. వేసి బాగా ఒక 5 నిమిషాలు వేగనివ్వాలి ఆయిల్లో. షుగర్ ఉన్న వాళ్ళు రోజు ఒక ఉసిరికాయ తినడం వల్ల ఇది ఎంతో దివ్య ఔషధంగా పనిచేస్తుందండి షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి. అలాగే బరువు తగ్గడానికి కూడా ఈ ఉసిరికాయ అనేది చాలా హెల్ప్ చేస్తుంది. తర్వాత నేను అన్నం కూడా వేసేసి అన్నంలో సరిపడే సాల్ట్ వేస్తున్నాను, రుచికి సరిపడే సాల్ట్. అంతా మిక్స్ చేశాను. ఉసిరికాయ పులిహోర రెడీ అయిపోయిందండి. మా పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తిన్నారు. ఈ విధంగా మనము వారంలో ఒక 2-3 సార్లన్నా సీజన్ ఉన్నప్పుడు చేసి పెట్టడం వల్ల పిల్లలకు చాలా పోషకాలు అనేవి లభిస్తాయి. ఎంతో సులువుగా చేసుకోవచ్చు. సో ఇన్ని పోషకాలున్న ఈ ఉసిరికాయ పులిహోరని మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఉసిరికాయలతో మనము సాల్ట్ వాటర్లో ఉసిరికాయలను శుభ్రం చేసి నానబెట్టి ఊరబెట్టి కూడా మనం తినచ్చు. ఎన్నో విధాలుగా ఉసిరికాయను మనము వంటల్లో వాడుకోవచ్చు. ఒగురు ఒగురుగా, పుల్లగా, తీయగా చాలా బాగుంటుందండి ఈ ఉసిరికాయ పులిహోర. నేనైతే ఇలా చేసి మా పిల్లలకు పెట్టాను. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. మనం ఈ పులిహోరను నైవేద్యంగా కూడా పెట్టచ్చు. సో మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.